ఏ పూజ చేయాలన్నా పత్రి అవసరం. అన్ని పూజల్లో కల్లా మొట్టమొదటి పూజ విఘ్నాలని తొలగించడానికి చేసే ప్రథమ పూజ. ఏ కార్యమైనా చేయండి మీరు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం ఉమాపుత్రాయ నమః. ఏకవింశతి పత్రాణి సమర్పయామి అని మొట్టమొదట తొలి పూజను చేస్తేనే కానీ ఏ పూజ ఎవరు చేయరు వైదిక సాంప్రదాయంలో. అలాంటి పూజ తొలి పూజ విఘ్నేశ్వరుడికైతే ఆ విఘ్నేశ్వరుడి కంటే తొలిగా ముట్టుకునేది పత్రి. ఆ పత్రి పూజకి ఉపయోగించేటువంటి ప్రథమ ద్రవ్యంగా మారిపోయింది. అంటే ఏ విఘ్నాలు తొలగాలన్నా విఘ్నేశ్వరుని ఆరాధించాలి. ఆ విఘ్నేశ్వరుని ఆరాధించాలంటే ఏకవింశతి పత్రాన్ని, ఆ పత్రాలనే అందుకోవాలి. అంటే పూజ కంటే ముందే పత్రి ఉన్నది. ఏ పూజ చేయాలన్నా ఏ విఘ్నం తొలగాలన్నా విఘ్నేశ్వరుడు కావాలి. ఆ విఘ్నేశ్వరుడిని ఆరాధించాలంటే పత్రి కావాలి. అంటే భగవన్నామాన్ని, భగవంతుని చేరాలి, భగవంతుని విఘ్నాలు తొలగాలి. లౌకికమైనటువంటి అలౌకికమైనటువంటి విఘ్నాలు తొలగాలంటే విఘ్నేశ్వరుడు అవసరం. ఆ విఘ్నేశ్వరుడికి పత్రి అవసరం. అయితే పత్రి ఎక్కడుంటుంది? వనాల్లో ఉంటుంది. పత్రి ఎక్కడుంటుంది? వనాల్లో ఉంటుంది. ఈ కైలాసపురి, ఈ కైలాసం కీలము అనేటటువంటి ఒక ధాతువు, సంస్కృత ధాతువు నుంచి కైలాసం వచ్చింది. ఈ కైలాసంలోనే వినాయకుడు ఆవిర్భవించాడు. ఇది కైలాసపురి అయితే ఈ కైలాసంలో ఉన్నటువంటి కీలకమైనటువంటిది ఏదో అది అందుకోవాలి మనం.